మనం ఇప్పుడు సయాటిక్ పెయిన్ గురించి తెలుసుకుంటాము. ఈ నడుములో మెడ నుంచి నడుము వరకు ఈ వెన్నుపాములో వెన్నుపూసలని ఉంటాయి. ఈ వెన్నుపూసల మధ్యలో వెన్నుపాము అంటే స్పైనల్ కార్డ్ ఉంటుంది. ఈ నడుములో నుంచి వెన్నుపాము నుంచి నడుములో ఉండే వెన్నుపాము నుంచి వెన్నుపూసల మధ్యలో నుంచి నర్వ్స్ బయటకు వచ్చేసి అవి ఒక పెద్ద నరంగా తయారయ్యేసి అది మొత్తం కాలికంతా సప్లై చేస్తుంటుంది. దీన్ని సయాటిక్ నర్వ్ అంటారు. ఈ సయాటిక్ నర్వ్ పెయిన్ అనేది సాధారణంగా ఫస్ట్ అది ఎందుకు వస్తుందంటే ఎక్కువ వెయిట్ లిఫ్ట్ చేసేదానివల్ల కానీ, చిన్న చిన్న యాక్సిడెంట్స్ వల్ల కానీ, లేకపోతే ఇంకా ఓల్డ్ ఏజ్లో ఇంకా వేర్ అండ్ టేర్ ఇంజురీ వల్ల కానీ ఇది వస్తుంటుంది. ఈ విధంగా ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు కానీ ఈ యాక్సిడెంట్స్ అప్పుడు ఆ డిస్క్ జారేదానివల్ల ఈ డిస్క్ అనేది ఆ నరం పైన ఒత్తిడి పడేదానివల్ల ఈ నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది. ఈ నొప్పి ఫస్ట్ బ్యాక్ పెయిన్తో స్టార్ట్ అయ్యేసి తర్వాత రాను రాను అది థైకి స్ప్రెడ్ కావడము, తర్వాత కాఫ్కు, తర్వాత టిప్ ఆఫ్ the toes వరకు అది స్ప్రెడ్ అవుతూ పోతుంటుంది. ఈ విధంగా లో బ్యాక్ పెయిన్ కింది వరకు రేడియేట్ అవుతూ ఉంటుంది. సో దీన్ని టిపికల్ సయాటిక్ పెయిన్ అంటారు. ఈ సయాటిక్ పెయిన్కు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే డాక్టర్ను సంప్రదించిన తర్వాత వాళ్ళు మందులు ఇస్తారు. మందులు ఇచ్చిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ జాగ్రత్తల్లో ముఖ్యంగా ఏమిటంటే వెయిట్ లిఫ్టింగ్ అనేది అవాయిడ్ చేస్తుండాలి. ముఖ్యంగా బకెట్ ఆఫ్ వాటర్ కానీ, సూట్ కేసెస్ కానీ, లేకపోతే మూటలు కానీ, లేకపోతే సిలిండర్, ఇటువంటివన్నీ వీలైనంత వరకు ఒక 2 to 3 months వరకు స్ట్రిక్ట్గా అవాయిడ్ చేస్తుండాలి. ఇంకొకటి ముఖ్యమైన జాగ్రత్త ఏమిటంటే నేలపైన కూర్చోవడము, నేలపైన పనుకోవడం కూడా అవాయిడ్ చేస్తుండాలి. అంతేకాకుండా సోఫా పైన కూడా, ఎందుకంటే సోఫా మెత్తగా ఉంటుంది కాబట్టి సోఫాలో కూర్చొని లేసేటప్పుడు ఆ నడుము పైన చాలా ప్రెషర్ పడుతుంటుంది. దానివల్ల కూడా ఈ సయాటిక్ పెయిన్ అనేది ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఇంకా మెట్లు ఎక్కడము దిగడం కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయడం బెటర్. ఒక 5 to 10 steps అయితే పర్వాలేదు. ఎక్కువ స్టెప్స్ ఉండేటప్పుడు వీలైనంత వరకు లిఫ్ట్ యూజ్ చేయడము లేదంటే అవాయిడ్ చేయడం బెటరు. ఇంకా ముఖ్యంగా ఎటువంటి ప్రిఫర్ చేయాలంటే నార్మల్ చైర్స్, అంటే ప్లాస్టిక్ చైర్స్ కానీ, లేకపోతే అంత ఎత్తులో ఉండే మంచం పైన కానీ, లేకపోతే బల్ల పైన కానీ కూర్చోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా హైట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా జాగ్రత్తలు తీసుకునే దానివల్ల ఈ sciatic pain almost 95% of the పేషెంట్స్కు పూర్తిగా తగ్గిపోతుంది. ఓన్లీ 5% ఆఫ్ the పేషెంట్స్కి మాత్రమే ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా మందులు వాడినా తగ్గకపోతే అప్పుడు ఎంఆర్ఐ తీస్తే అది డిస్క్ అనేది సిగ్నిఫికెంట్ డిస్క్ బల్జ్ ఉండి తర్వాత నరం కంప్రెషన్ అనేది చాలా ఎక్కువ ఉంటే అది సర్జరీ చేస్తారు. సో ఈ విధంగా సర్జరీ చేసిన తర్వాత ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళకి ఎటువంటి పెయిన్ రాకుండా ఉంటుంది. బట్ జాగ్రత్తలు అనేది ఈవెన్ సర్జరీ చేసిన తర్వాత కూడా కంటిన్యూ చేయాలి. తర్వాత ఓన్లీ 5% ఆఫ్ the పేషెంట్స్కే ఈ విధంగా సర్జరీ అవసరం ఉంటుంది. మిగతా 95% ఆఫ్ పేషెంట్స్కు ఈ జాగ్రత్తలు తీసుకునే దానివల్ల, తర్వాత డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మందులు వాడేదానివల్ల ఆల్మోస్ట్ పూర్తిగా తగ్గిపోతుంది.